మన తెలుగుదేశం పార్టీ మహానాడు ఈసారి కడపలో జరుపుకోబోతున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఏమో ప్రతినిధులకు సంబంధించినటువంటి ఉంటుంది. ఇరవై తొమ్మిది భారీ ఎత్తున బహిరంగ సభ. కని విని ఎరగని రీతిలో దాదాపు ఐదు నుంచి పది లక్షలు తగ్గకుండా మనం బహిరంగ సభ జరపాలని చెప్పి మన అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు నిర్ణయం చేశారు. లోకేష్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. మన కర్నూలు జిల్లా నుంచి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఐదు వేలు తగ్గకుండా పోవాలి, ఆడ మన కర్నూలు సత్తా ఏమో నిరూపించాలని చెప్పి తెలుగుదేశం నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు అందరికీ ఇందు మూలంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన కర్నూలు జిల్లాలో జరిగినటువంటి మినీ మహానాడులు కానీ, జిల్లా మహానాడులు కానీ అందరూ విజయవంతం చేశారు. అందుకు సహకరించినటువంటి కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రెస్ సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మహానాడు పెద్ద ఎత్తున జరుగుతా ఉంది. ఎవరో కొంతమంది కావాల్సి కూడా పుకార్లు పుట్టించినారు, కరోనా ఉంది, అది ఉంది, క్యాన్సర్, అవన్నీ ఏం లేదు. ఖచ్చితంగా మహానాడు ఉంది, కడపలో జరపబోతున్నాం. కానీ విని ఎదుగని రీతిలో బ్రహ్మాండమైన, అంటే జగన్ అబ్బో నాది కోట అని కూడా కోట ఎప్పుడో మొన్న ఎన్నికల్లోనే ప్రజలు బద్దలు కొట్టారు. మళ్ళీ ఈ బహిరీ బహిరంగ సభతో మనం ముందుకెళ్లాలని చెప్పేసి మహానాడులో నిర్ణయించాం. Thank you.